అందరికీ నమస్కారం. ఈ రోజున కీర్తిశేషులు పర్వతనేని జగన్మోహన్ రావు మెమోరియల్ ఆధ్వర్యంలో 10K, 6K, 4K run నిర్వహించడం జరిగింది. మరి ఇందులో విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, త్రివేణి స్కూల్ విద్యార్థులు, మరి అలాగే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మరి గౌతమ్ విద్యా సంస్థల అధినేత అవినాష్ గారు మాట్లాడుతూ, మరి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థుల్ని అభినందిస్తూ, మరి ముందు ముందు మరి ఇంకెన్నో ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళు విద్యార్థులకి మంచి జరగాలని సూచిస్తూ, మరి అలాగే వేదిక మీద ఉన్నటువంటి కమిటీ కన్వీనర్లు మరియు లంకదాసి ప్రసాద్ గారు, మరి అలాగే బహుమతి ప్రదానోత్సవాల్లో మొదటి బహుమతి, ద్వితీయ బహుమతి వచ్చిన వాళ్ళకి బహుమతులు అందజేయడం జరుగుతుంది. మరి ఇందులో ఈ రోజున ఇలాంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనే విద్యార్థిని విద్యార్థులు, మరి ఇప్పుడు నేటి రోజుల్లో విద్యార్థులు ఈ సెల్ ఫోన్ను వాడకం ఎక్కువగా పెరగడం జరిగింది. మరి ఫిజికల్ యాక్టివిటీస్ తగ్గిపోయి వారికి మానసికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి వాటిని ఎడిక్ట్ అయిపోయి మరి వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ సందర్భంలో విద్యార్థిని విద్యార్థుల్ని ప్రోత్సాహంగా ఉండడానికి మరి మన పర్వతనేని జగన్మోహన్ రావు మెమోరియల్ ఆధ్వర్యంలో ఇలాంటి యాక్టివిటీస్ పెట్టడం వలన విద్యార్థులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, మరియు వాళ్ళకి బహుమతి ప్రదానోత్సవాల్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు గాను పుర ప్రముఖులకు మరియు పోలీస్ శాఖ వారికి, పాత్రికేయ మిత్రులకు, మరియు గుడివాడలో ఉన్నటువంటి పాఠశాలల అధినేతలు ప్రోత్సహించి వాళ్ళ యొక్క విద్యార్థిని విద్యార్థుల్ని ఈ కార్యక్రమానికి పంపించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
P Deepika. Second place goes to V Divyahasini. Third place goes to Mary Josna. Chest number 1038. Third place goes to D Bhavani. Chest number 1060. G Anitha. First place goes to G Anitha. Second place goes to B Nagasusila and third place goes to Bhavani.
ఆ యొక్క చెస్ బాడుది కోకోని బాడుది.
10K open men అండి. First place goes to P Vinay. Chest number 4136.
Second place goes to Y P Vinay. First place goes to P Vinay, chest number 4136. Second place Dal Naidu and third place goes to D Pavan, chest number 4137. Under 14 boys లో కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ మడకా సత్య ఆదిత్య ప్రసాద్. క్లాప్స్ ఇవ్వండి, విన్నర్స్ కి క్లాప్స్ ఇవ్వాలి, ఎంకరేజ్ చేయాలి కదా. లక్ష్మీ శైలజ గారు పార్టిసిపేట్ చేశారండి చిన్నపిల్లలతో పాటు, 33 ఇయర్స్. కన్సలేషన్ ప్రైజ్ ఇవ్వాల్సిందిగా.